Hi అండి, hello, welcome to my channel Sai Chaitra Reddy vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, కాబట్టి కొంచెం చలువుగా ఉండే కూరలు తినటం ఒంటికి మంచిది. అట్లాంటి వాటిల్లో బీరకాయ, సొరకాయ లాంటివి కొంచెం ఒంటికి చలువ చేస్తాయి. వాటిల్లో బీరకాయలు, ఎందుకంటే వీటిల్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఉట్టి బీరకాయ బోర్ కొడుతుంది కదా, కాబట్టి దీన్ని నేను జీడిపప్పు కాంబినేషన్లో చేస్తున్నానండి. ఈ కర్రీని చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కర్రీలు చేసే ముందు నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని కంటిన్యూగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇందులో కొద్దిగా జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, ఇవి ఆనియన్స్ చిన్నవి రెండు ఇలా ఫైన్గా చాప్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. వీటిని కొద్దిగా అట్లా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఆనియన్ వేగిన తర్వాత ఒక కప్పు బీరకాయ ఇలా ఫైన్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత ఇందులోనే ఈ బీరకాయ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసి దీన్ని మగ్గనిద్దాం. నేను రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకొని కొంచెం మగ్గిందాక దీనిపైన మూత పెట్టేస్తాం. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరగా అవనిద్దాం.
లో ఒక్క స్పూను గరం మసాలా వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దాన్ని ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని ఇలా తుంపుకొని కొద్దిగా కొత్తిమీర పైన చల్లుకుందాము. ఇలా కొంచెం చల్లుకొని ఇది దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, బీరకాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.